Hi friends, మన Karumuri Kitchen స్వాగతం. ఈరోజు మనం క్యాబేజీ పచ్చిశనగపప్పు ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ఎంతో టేస్టీగా ఉండే ఈ ఫ్రై అన్ని ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది రైస్లోకి, పుల్కాలోకి, చపాతీలోకి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. ఎంతో ఈజీగా చేసుకోగలిగే ఈ ఫ్రైని మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఈ వంట మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. కావలసిన పదార్థాలు: పావు కేజీ క్యాబేజీ, మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి కట్ చేసి పెట్టుకోవాలి, కొత్తిమీర, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూను, 2 టేబుల్ స్పూన్లు మసాలా కారం, చిటికెడు పసుపు, ఉడికించి పెట్టుకున్న పచ్చిశనగపప్పు, కరివేపాకు ఒక రెమ్మ. క్యాబేజీని శుభ్రంగా కడిగి ఇలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం మినపప్పు వేసుకోవాలి. అవి కొంచెం చిటపట్లాడిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా వేగటం కొరకు కొంచెం సాల్ట్ వేసుకుందాం. పసుపు, కరివేపాకు ఒక రెమ్మ. ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగనవసరం లేదు, కొంచెం మెత్తబడితే సరిపోయింది. ఇలా మెత్తబడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ వేసుకోవాలి.
బాగా కలుపుకొని మూత పెట్టుకొని సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి ఇలా తిప్పుకుంటూ ఉండాలి అడుగంటకుండా. ఇప్పుడు కొంచెం క్యాబేజీ ఫ్రై అయిన తర్వాత ఫ్రైకి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. బాగా కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మళ్ళీ ఒకటి 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. క్యాబేజీ అంతా ఇలా మగ్గిన తర్వాత పచ్చిపప్పు వేసుకోవాలి. ఉడికించిన పచ్చి శనగపప్పు 2 టేబుల్ స్పూన్ల కారం, 1 స్పూన్ గరం మసాలా, ఫైనల్గా కొత్తిమీర కొంచెం. అన్నీ ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే ఎంతో టేస్టీ అయిన పచ్చి శనగపప్పు క్యాబేజీ ఫ్రై రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి, పుల్కాలోకి, చపాతీలోకి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. ఎంతో ఈజీగా చేసుకోగలిగే ఈ ఫ్రైని మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఈ వంట మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.